కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండడం తప్ప, మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప.
అంటే మినిస్టర్ కదా మేడం, మరి మినిస్టర్ ఇంటికి కూడా టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎందుకు వస్తా ఉన్నారు?
అమ్మ మా అమ్మ మినిస్టర్, మరి ఏంది, మరి ఏందయ్యా? అదే అయ్యా మాకే తెలుస్తలేదు, మేమేం తప్పు చేసినామనేది మాకు తెలుస్తలేదు. మా మీద మర్డర్ అటెంప్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మర్డర్ అటెంప్టే కదా ఇది. ఇప్పుడేమో ఆమె ఎందుకు వచ్చింది అంటే, ఇప్పుడు అంటే మా అమ్మ ఇప్పుడు లేడీ కానిస్టేబుల్ వచ్చిందంటే లేడీ ఎస్ఐయో సిఐయో ఆమె నాకు తెలియదు, వచ్చిందంటే మా అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చినట్ట, అంతేనా?
సో గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక మినిస్టర్ కదా మీ అమ్మ, సో ఎందుకు మీ వాళ్ళకి తెలియకుండా ఎట్లా?
మరి అదే అండి, అదే నాకు తెలియట్లేదు. మరి మీరే తెలుసుకోవాలి. ఎందుకంటే మరి టీఆర్ఎస్ వాళ్ళ మీద పడకుండా కాంగ్రెస్ వాళ్ళ మీద పడి మా మీద మా ఇంటి మా ఆడోళ్ళ మీద పడ్డానికి ఇప్పుడు ఆమె ఎందుకు వచ్చింది చెప్పమంటే చెప్పట్లేదు కదా.
మేడం, కొద్దిసేపు క్రితం టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడా వచ్చారు కదా మేడం వాళ్ళు.
ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇంతకుముందు వచ్చి మా ఓఎస్డీని నిన్న టర్మినేట్ చేశారండి. టర్మినేట్ చేశారు. చేసినందుకు దానికి అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్లో అన్నారు. మాకు వాటికి ఏ ఎక్స్ప్లెనేషన్ ఏం ఇవ్వలేదు. ఆయన ఇక్కడ ఉన్నాడు అని చెప్పి వచ్చారు. ఆయన మా దగ్గర ఉన్నాడు, సరే ఉన్నాడు. ఉన్నాక వాడు తీసుకెళ్తా అని ఒక వారెంట్ ఏం లేకుండా ఆయన మఫ్తీలో వచ్చాడు పోలీసు. నేను ఎట్లా పంపిస్తాను వాడిని? పంపించలేం కదా. నేను అడిగాను టాస్క్ ఫోర్స్ ఏని, మీరు వారెంట్ తీసుకొని రండి, నేను పంపిస్తాను అన్నాను. ఇగో ఇప్పుడు జూబ్లీ హిల్స్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా మినిస్టర్ గారు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చిందో చెప్పమని చెప్పండి.
మేడం, మీరు సుదీర్ఘకాలం మీడియా రాజకీయాల్లో ఉన్నారు, అతను కూడా ఉన్నారు మేడం.
అవును అవును, ఆయన రాజకీయాలలో లేరండి.
అసలు అతని పైన ఆరోపణలు మేడం, ఆరోపణలు మేడం. మీరైతే
ఆయన ఆరోపణలు వాళ్ళు చెప్పాలండి. ఆరోపణ అనేది వాళ్ళు చెప్పాలి. వాడు రాజకీయాలలో లేడు. ఎక్కడన్నా వానికి ఒక పోస్ట్ ఉందా అని అడగండి. వానికి ఒక విజిటింగ్ కార్డ్ లేదు, వానికి ఒక లెటర్ హెడ్ లేదు, వాని సంతకము ఒక పేపర్ మీద ఉండదు. ఏ పేషీకి పోయినా కూడా ఏ పేషీలో పేపర్ మీద సుమంత్ అనే సంతకం ఉండదు. సో అయినా కూడా టర్మినేట్ చేసినా కూడా మేమేం మాట్లాడలేదు. ఇదంతా తీసుకొచ్చి what are they doing, what are they trying to do?
అంటే మీ అమ్మగారిని ఏమైనా టార్గెట్ చేసి
మా అమ్మగారిని టార్గెట్ చేస్తున్నారు కదండి. బీసీలు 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 అనేమో రాహుల్ గాంధీ అరుస్తుంటే ఇక్కడ రెడ్లందరూ కలిసి బీసీలను మమ్మల్ని తొక్కుతున్నారు కదా. ఇప్పుడు ఎక్స్టార్షన్ చేసిండు అని మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటి అంటే, సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో డెక్కన్ సిమెంట్స్ అనేది ఉన్నది. డెక్కన్ సిమెంట్స్లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డి అతను పిస్తల్ పెట్టి ఎక్స్టార్షన్ చేసిండ్రు అని చెప్తున్నారు.
చెప్పండి సార్.
ఓకే, పిస్తల్ ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థం కాదు. ఇదంతా ఎక్కడికి తీసుకొస్తారు అని అంటే మా నాన్నని ఏం చేయడానికి తీసుకొస్తారండి. మా నాన్న రిఫార్మ్డ్ నక్సలైట్, మా నాన్న రిఫార్మ్డ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు వానితో ఒక 4 దెబ్బలేసి పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను. ఓకే, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఓ ప్లేన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు, వాళ్ళు రాయాలనుకుని రాసుకుంటారు, లాకప్లు ఎత్తారు. మా అమ్మని కూడా వేసిండ్రు, మమ్మల్ని కూడా వేసిండ్రు. నేను పోయినా లాకప్లకి, మా నాన్న పోయిండు లాకప్లకి. ఇప్పుడు నా భయం ఏంటంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు.
ఓకే.
ఇప్పుడు ఈ ఎక్స్టార్షన్ కేసు అని వాని పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది నేను అనుకుంటాను.
మేడం,
సో రెడ్డిలను
అండ్ దాంట్లో కూడా ఫర్ your kind information, మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పారు.
ప్రభుత్వం మీది.
మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వనే ఇవ్వలేదు, ఒక కంప్లైంట్ కూడా రాయలేదు, నాకు కంప్లైంట్తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటికి పోయి మీరు క్లారిఫై చేసుకోండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో క్లారిఫై చేసుకోండి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా అని. ఎందుకంటే మాకైతే క్లారిఫై అయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆబ్వియస్లీ వేం నరేందర్ రెడ్డి గారు ఉంటారు, కడియం శ్రీహరి గారు ఉంటారు, మాకు వరంగల్లో అందరూ అదే కదండి.
దీని వెనుక ఎవరు ఉంటారని అనుకుంటారు మీరు? అంటే సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకుండా వీళ్ళందరూ
సీఎం ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుందండి. సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది?
అదే ఎందుకంటే అదే అడుగుతున్నాను.
అదే సీఎం ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా, ఎందుకు ఒక ఓఎస్డీ మీద ఇంత కక్ష కట్టాల్సిన అవసరం ఏంది? ఒక బీసీ లేడీ మీద కక్ష కట్టాల్సిన అవసరం ఏంది? ఒక క్రౌడ్ పుల్లర్ అండి my father. He's మా నాన్న first MLC, unanimous MLC in the whole country అండి. కొండా మురళి టీఆర్ఎస్ నుంచి నించున్నప్పుడు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ నామినేషన్ వేయలేదండి. That is my father. They are strong leaders అండి. వరంగల్లో ఇలా 5 నియోజకవర్గాలని ప్రభావితం చేసే కార్యకర్తల
కానీ ఒక మంత్రి పైన ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అదే ప్రభుత్వం చేస్తుంది ఎట్లా అనుకోవాలి మరి?
అదే అండి, అదే అదెంత అంటే దుర్భిక్ష అనాలా ఏమనాలో కూడా అర్థం కావట్లేదు నాకు.
ఎట్లా చూడొచ్చు మరి?
ఇది చాలా దారుణమైన ఒక కక్ష పూరితమైన చర్య. అది బీసీ లేడీ అండి, Padmashali lady, Munnuru Kapu lady.
అంటే target Sumantha, target Konda Surekha, Konda Murali.
Target Konda Surekha, target Konda Murali అండి. Target Konda Surekha, target Konda Murali, వాళ్ళని దించాలి. కొండా మురళికి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వాలి? ప్రొటెక్షన్ తీసేస్తున్నారు, బందోబస్తు తీసేసినారు. మొన్నటిదాకున్న బందోబస్తు ఎందుకు తీసేసినారు? ముఖ్య కార్యకర్త ఉన్న నవీన్ రాజ్ అనే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి గన్మెన్లు తీసేసినారు. కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి వీళ్ళకి ఎందుకండి గన్మెన్లు? నేను అడుగుతా, రేవంత్ రెడ్డి అన్నదమ్ములకి ఎందుకు గన్మెన్లు? ఓఎస్డీగా మేము అందుకనే నిన్న టర్మినేట్ చేశారు. అది 4 డేస్ బ్యాక్ క్రితం ఇచ్చిన కంప్లైంట్ అండి. ఓకే, నిన్న టర్మినేషన్ చేశారు. 4 డేస్ బ్యాక్ ఇచ్చిన కంప్లైంట్కి నిన్న టర్మినేషన్ చేసినాక ఇవాళ ఎందుకు చేస్తున్నారు? మరి 4 డేస్ బ్యాక్ ఎందుకు తీసుకోలేదు?
మీకు ఎఫ్ఐఆర్ ఏమన్నా వచ్చిందా 4 డేస్ బ్యాక్?
రాలేదండి, మాకు అసలు రాలేదు. నేను అదే అడుగుతున్నా కదా, నాకు ఎఫ్ఐఆర్ కాపీ కావాలి. ఎందుకంటే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేసాము, మేము అడిగాము. అడిగితే నేను డైరెక్ట్ చెప్పాడు, నేను అసలు రాయనే రాలేదు, నేను అసలు ఒకదానికి కూడా నేను ఎక్కడ కంప్లైంట్ ఇవ్వలేదని ఆయన చెప్పాడు.
నిన్న సుమంత్ను టెర్మినేట్ చేస్తున్నట్టుగా మెంబర్ సెక్రటరీ ఆఫ్ పీసీబీ ఒక లేఖను విడుదల చేశారు, ఆర్డర్ కూడా ఇచ్చారు. సో దానికన్నా ముందు మీకు ఏమైనా వివరాలు ఇచ్చారా అసలు దీనికోసం మినిస్టర్ గారికి కానీ?
లేదండి, యాక్చువల్లీ ఏం జరిగింది అని అంటే యాక్చువల్లీ మాకు మా ఎండోమెంట్ శాఖలో ఒక టెండర్ పడిందండి. ఆ టెండర్ ఏం చేశారు, మంత్రి గారికి తెలియకుండా పొంగులేటి గారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు టెండర్. సో దాంట్లో మా వాళ్ళు కూడా టెండర్ వేశారు. వేసిన దాంట్లో ఏమైంది, ఫిజికల్ బిడ్ ఓపెన్ చేసినప్పుడు మా వాళ్ళకి వచ్చింది. దాంట్లో వాళ్ళ పొంగులేటి ఫోన్ చేసి మా అమ్మకి విత్డ్రా చేసుకోమని అడిగాడు. విత్డ్రా చేసి ఎందుకు చేసుకుంటారు, విత్డ్రా చేసుకోమని చెప్పారు. వెంటనే ఇప్పుడు ఆ టెండరు రెవెన్యూ శాఖకి వెళ్ళిపోయింది. రెవెన్యూ శాఖకి వెళ్ళిపోయి టెండర్ మళ్ళీ రీకాల్ చేస్తున్నారు.
Okay.
So this is happening. ఇది పొంగులేటితో మాకున్నది, అంటే మాకు జరిగింది పొంగులేటి.
ఈ డెక్కన్ సిమెంట్స్ ఇష్యూ ఎందుకు వచ్చింది మరి ఇప్పుడు ఎఫ్ఐఆర్?
అదే అండి, నాకు డెక్కన్ సిమెంట్స్ ఇష్యూ ఎందుకు వచ్చింది అని అంటే ఎక్స్టార్షన్ చేసిండు సుమంత్ అనే మాట మాట్లాడుతున్నారు.
ఓకే.
అది ఎందుకు వచ్చింది అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. మరి రోహిన్ రెడ్డికి తెలవాలి, రేవంత్ రెడ్డికి తెలవాలి.
ఎప్పుడు కలిసారు రోహిన్ రెడ్డిని? ఎప్పుడు కలిసారు? అసలు ఏం జరిగింది మీ నోటీస్లో ఉందా?
మేము కలవలేదండి, మేము కలవలేదు.
ఓకే.
ఆ రోజు సుమంత్ ఆ రోజు పోయి మాట్లాడింది తప్పితే మా సీఎంఓ ఆఫీస్ నుంచి రోహిన్ రెడ్డి వచ్చి, రోహిన్ రెడ్డి బయటకు వచ్చి సుమంత్కి కాల్ చేస్తే సుమంత్ రోహిన్ రెడ్డి ఆఫీస్కే పోయిండు. మీరు పోయి కెమెరాస్ చెక్ చేసుకున్నా కూడా, ఒకవేళ కెమెరాస్ చెక్ చేస్తే కెమెరాస్లో లేకపోయినా కూడా మీరు అడగాలి, ఎందుకు లేవు అన్న విషయాలు కూడా మీరు అడగాలి. కెమెరాలో ఉంటే కెమెరాలో చూపించమని చెప్పాలి. కెమెరాస్ లేకపోతేనైతే విఐపి ఇంటర్లో కెమెరాలు లేకుండా అయితే ఉండవు కదండి. కట్ అయితే చేస్తే, ఒకవేళ కట్ చేస్తే మాత్రం definitely they wanted to sort out the evidence, అంతే కదా.
మంత్రి గారు ఏం చెప్తున్నారండి? అంటే ఇప్పుడు మీరు
మంత్రి గారు ఇప్పుడు ఏం చెప్పట్లేదండి. ఇప్పుడు తనేం అదేం చేయడానికి లేదు. Now she's out side, తనైతే తీసుకెళ్ళింది.
గత కొద్ది రోజులుగా కొండా ఫ్యామిలీ వివాదాల్లో ఉంటుంది. అటు వరంగల్ ఎమ్మెల్యేల ఇష్యూ కానీ, లేకపోతే మిగతా అంశాల్లో మొన్నటికి మొన్న ఈ టెండర్ల విషయంలో కానీ, దాని తర్వాత ఇప్పుడు ఓఎస్డీ రిమూవల్, టెర్మినేషన్, ఇప్పుడు మళ్ళీ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇంటికి రావడం, ఇదంతా ఎట్లా చూడొచ్చు అంటే ప్రభుత్వం మీద?
ఇది బీసీలని తొక్కాలని చూస్తున్నారండి. ఓకే, రాహుల్ గాంధీ గారేమో బీసీ నినాదం ఎత్తుకున్నారు. మేము బీసీలము, మేము అనగాని వర్గాల నుంచి అంత పైకి వచ్చిన వాళ్ళము. మేము మా అమ్మ ఒక మున్నూరు కాపు, ఒక పద్మశాలి మహిళ. ఓకే, అండ్ మాకు వరంగల్లో ఒక మంచి పేరున్నది. ఒక 5 నియోజకవర్గాలలో మా ప్రభావం ఉన్నది. మేము ప్రభావం చేసి మొన్నటిసారి 5 నియోజకవర్గాలు గెలిపించుకున్నాము. అటుపై ఝాన్సీ రెడ్డి గారి దాంట్లో ఎర్రబెల్లి దగ్గర దాంట్లోకి పోయి కూడా యశస్విని రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. సో మాకు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాక కూడా ఇది మా మీద ఎందుకు ఇట్లా చేస్తున్నారో, మమ్మల్ని ఎందుకు బీసీ లీడర్లనా మరి రెడ్లు ఒక్కటయ్యారా నాకు తెలీదు. ఆ రెడ్ల ప్రభావం వల్ల బీసీలను మమ్మల్ని తొక్కాలని చూస్తున్నారండి.
ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ విషయంలో పోలీసులు వచ్చారు అనేది మీరు చెప్తున్నారు కదా, సో దానికి సంబంధించి కంప్లైంట్ ఎవరున్నారు, ఎవరు కంప్లైంట్ చేశారు?
అదే అండి, నేను అదే చెప్తున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేసిండ్రు అని చెప్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి కాల్ చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేయలేదు అని చెప్తున్నారు. మీరు వెళ్ళి ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడగండి, మీరు కంప్లైంట్ చేసిండ్రా లేదా అని అడగండి అని చెప్తున్నా నేను.
మీతో సుమంత్ ఈ విషయాలు ఏమైనా డిస్కస్ చేశారా అసలు జరిగిన?
ఏం చేయలేదు. ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ రోజు రోహిన్ రెడ్డి వచ్చారు, చెప్పారు మన సీఎం గారు రోహిన్ రెడ్డి గారికి చెప్పారంట. రోహిన్ రెడ్డి గారు చెప్పమన్నారు, వెళ్ళొచ్చా అక్క అని నన్ను అడిగాడు. ఎందుకనంటే వాడు నాకు క్లోజ్ కాబట్టి వెళ్ళి ఏదో చెప్పేస్తా సుమ్ము, యాక్చువల్లీ నీకేమైనా ఉంటే తెలుసుంటే చెప్పేస్తా అని చెప్పాను. వాడు వెళ్ళాడు, రోహిన్ రెడ్డికి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాడు, బయటకు వచ్చేసాడు అంతే. తర్వాత రోహిన్ రెడ్డి ఉన్న వాళ్ళే మాట్లాడుకున్నారు, సుమంత్ లేడండి మీటింగ్ మొత్తంలో.
మీరు ఇందాక పోలీసులతో మాట్లాడుతున్నారు, అసలు ఎందుకోసం వచ్చామని చెప్తున్నారు? మఫ్టీలో పోలీసులు వచ్చారు మీ ఇంటికి.
అయ్యా, మఫ్తీలో పోలీసులు వచ్చారు. ఎందుకోసం వచ్చారంటే ఆయన మీద చాలా అభియోగాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏం అభియోగాలు ఉన్నాయో మాకు ఒక లిస్ట్ ఇవ్వండి, ఎందుకంటే మా స్టాఫ్ కదా, మాకు కూడా తెలియాలి కదా. ఒక లిస్ట్ ఇవ్వండి, అభియోగాల లిస్ట్ ఇస్తే మేము కూడా చూసుకుంటామని నేను కూడా అడిగాను. కానీ లేదు, వాళ్ళకి ఏం చెప్పకుండా వెళ్ళిపోయారు. తర్వాత మాకు వేరే దగ్గర నుంచి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు అడిగారు మనుషులని, ఎందుకంటే మనుషులను తీసుకుపోనివ్వట్లేదు అని అడిగారు అని చెప్పారు. సో అందుకనే మేము మనుషుల్ని పంపించేయడం జరిగింది.
మీరు అంటే మంత్రి గారు కానీ లేకపోతే మురళీ గారు కానీ హైకమాండ్తో మాట్లాడే ప్రయత్నం ఏం చేశారా? వాళ్ళు ఏం చెప్తున్నారు?
లేదండి, రేపటి నుంచి, రేపే మా కార్యాచరణ, ఇప్పుడే కదా ఇదంతా జరిగింది, ఇప్పటి నుంచి కార్యాచరణ స్టార్ట్ చేస్తామండి.
ఎట్లా ఉంది మీకు ఇప్పుడు గవర్నమెంట్లో ఉండి ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు కదా,
చాలా చాలా దుర్భరంగా ఉందండి, చాలా సిగ్గుగా ఉంది. నిజంగా చెప్తుంటే చాలా సిగ్గుపడాల్సిన పని ఇది, చాలా సిగ్గుగా ఉంది. అది కూడా అట్లీస్ట్ ఒక ఆడామె అని కూడా చూడకుండా, ఒక బీసీ లేడీ అని చూడకుండా ఇది చేసి చూసినా చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే మేము ఓఎస్డీని తీసేసినాక కూడా అట్లీస్ట్ అడగలేదండి, ఎందుకంటే ఇజ్జత్ పోతుంది, ఎందుకు వాళ్ళు ఇజ్జత్ తీయటం ఎందుకని మేము అడగలేదు. అట్లీస్ట్ వాళ్ళకి ఆ ఇజ్జత్ కూడా లేదని చెప్పి నాకు ఇవాళ అర్థమైపోయిందండి.
మీరు ఏం చేయబోతున్నారంటే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా?
మేము రేపు మాట్లాడుకుంటామండి. రేపు మా నాన్నగారు, మా అమ్మ, మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటాం.
ఇప్పుడు ప్రజెంట్ సుమంత్ ఎక్కడున్నారండి? అంటే మీతో పాటే ఉన్నారా? ఇక్కడికి వచ్చే మంత్రి గారి ఇంట్లో ఉన్నారంటే పోలీసులు వచ్చారు కదా, ఇప్పుడు ఎక్కడున్నారు?
లేదు, ఇప్పుడు మంత్రితో బయటకు వెళ్ళారు, మంత్రి గారితో బయటకు వెళ్ళారు.
ఓకే, రైట్. ఇది కొద్ది సేపటి క్రితం పోలీసులు అయితే కొండా సురేఖ నివాసానికి వచ్చారు. ఇది జూబ్లీహిల్స్ ఎంపీ ఎమ్మెల్యే కాలనీలో ఉన్న నివాసం, ఇక్కడికి వచ్చారు. సో ఇది డెఫినెట్గా దీనిపైన మేము రేపటి నుంచి కార్యాచరణ ప్రకటిస్తామనేది అయితే చెప్తున్నారు. దీనిపైన క్లారిటీ లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేశారు అని ఐజీ చెప్తున్నప్పటికీ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేయలేదని తమకు చెప్పినట్లుగా కొండా సుష్మిత చెప్తున్నారు. సో మొత్తానికైతే తెలంగాణలో పాలిటిక్స్ నిన్నటి నుంచి వేడెక్కాయి. ఈరోజు ఇంకా పోలీసులు కొండా సురేఖ ఇంటికి రావడంతో ఇంకాస్త వేడెక్కినట్టే కనిపిస్తుంది.
రైట్ ప్రభాకర్, అది కొండా సురేఖ ఇంటి వద్ద పరిస్థితి. సుష్మిత అంటున్నారు మఫ్తీలో పోలీసులు రావటం ఏంటి, రెండోది వారెంట్ లేకుండా అరెస్ట్ చేయాలని చూడడం ఏంటి సుమంత్ని అని చెప్పి ఆమె అడుగుతున్నారు.